హాయ్ అండి, మన Mansarovar Fashionకి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు మా గోడంలోకి తీసుకొచ్చాను నేను. అన్నీ కూడా మనకి సెట్ వైజ్ అనేది ఒక గోడంలో పెట్టేస్తాము. శాంపిల్స్ మాత్రమే ప్రతిసారి వీడియోస్లో చూపించేటివన్నీ కూడా శాంపిల్స్ అండి. ఈరోజు మీరు ఒకసారి చూసుకున్నట్టయితే చూడొచ్చు, మనకి డ్రెస్సెస్లో కావచ్చు, శారీస్లో కావచ్చు, కలెక్షన్స్ అన్నీ కూడా మనకి ఈ విధంగా మనకి సెట్ వైజ్ మీకు మినిమం ఒక 100 పీసెస్ కావాలనుకున్నా మన దగ్గర రెడీగా అనేది స్టాక్ అనేది ఉంటుంది. అండ్ మీరు వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీరు కొత్త కొత్త కలెక్షన్స్ అన్నీ కూడా మీ బిజినెస్లో యాడ్ చేసుకోవచ్చు కాబట్టి. ఈ రోజు మాత్రం నేను కొన్ని కలెక్షన్ చూపిస్తాను. అది కూడా మనకి సమ్మర్ కాబట్టి మనకి కాటన్ కాంబినేషన్లో కావాలి. అండ్ శారీస్లో కూడా కాటన్ శారీస్ ఉంటాయి, డ్రెస్లో కూడా మనకి కాటన్ మెటీరియల్స్ అండ్ సూట్స్ కావచ్చు, అండ్ షార్ట్ షార్ట్ సెట్స్ కావచ్చు, మన దగ్గర అన్నీ అవైలబుల్లో ఉంటాయండి. ఈరోజు చూసుకున్నట్టయితే మనకి కాటన్లో సూట్ కలెక్షన్ చూడొచ్చండి. మన దగ్గర ఈ విధంగా వచ్చేస్తాయి విత్ వర్క్ కాంబినేషన్లో చూడొచ్చు ఎంత బాగుందో సూట్ మాత్రం. థ్రెడ్ వర్క్ వీవింగ్ వచ్చేసింది అండ్ మనకి స్టోన్ వర్క్ కూడా ఇచ్చేసారండి. దీంట్లో బాటమ్ కావచ్చు, సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో మనకి ప్లెయిన్లో వచ్చేస్తుంది. దుపట్టా చూడొచ్చు, మంచి చికెన్ వర్క్ కాంబినేషన్లో విత్ లైస్ టైప్లో అనేది ఇచ్చేసారు. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ అనేది ఈ విధంగా మనకు వచ్చేస్తాయి. అండ్ అదేవిధంగా శారీస్ కలెక్షన్ చూడొచ్చండి, మనకి ఎంత బాగున్నాయో బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. టోటల్గా మనకి ఇలాంటి శారీస్ అన్నీ కూడా మనకి వీవింగ్తో సూపర్గా కలెక్షన్స్ ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు, మనకి ఈ విధంగా కలర్ ఆప్షన్స్ అనేది ఉంటాయండి. అండ్ టోటల్గా సెట్ మాత్రం ఇలా బ్యాగ్ ప్యాకింగ్తో మనకి వచ్చేస్తుంది. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. ఇవన్నీ వచ్చేసి మనది మొత్తం మ్యానుఫ్యాక్చర్ అండి, ఎందుకంటే ఇవన్నీ కూడా మేము సెల్ఫ్గా మేమే రెడీ చేస్తాం కాబట్టి ఇలా స్టాక్ అనేది ఉంటుంది. నెక్స్ట్ మన దగ్గర లెగ్గిన్స్ కావచ్చు, అండ్ అదేవిధంగా డ్రెస్ మెటీరియల్స్లో కావాలనుకున్న అలా కూడా వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా లెగ్గిన్స్ అండి. లెగ్గిన్స్లో మనకి 70 రూపీస్ నుండి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది. వీటిలో ప్రతిదీ కూడా మీరు సెట్ వైజే తీసుకోవాలి, సింగిల్ పీసెస్ మాత్రం ఉండదు, ఎందుకంటే మనది హోల్సేల్ కాబట్టి సెట్ టు సెట్ అనేది డీల్ చేస్తాము. ఇవన్నీ కూడా మనకి క్యాటలాగ్ ఐటమ్స్ అండి. వీటిలో వచ్చేసి dress collections, cotton dress collection చూడొచ్చు. ఇలా వచ్చేస్తాం మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి, కాటన్ ఫ్యాబ్రిక్. దుపట్టా కూడా చూడొచ్చు ఎంత బాగుందో. అండ్ దాని బాటమ్ కూడా మనకి ఇలా వచ్చేస్తుంది. చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. మీరు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది కదా, మీరు తొందరగా కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ పీస్ కోసం మాత్రం కాల్ అయితే చేయొద్దు. నెక్స్ట్ వచ్చేసి కొన్ని శాంపిల్స్ చూపిస్తా పదండి. అండ్ కాటన్ సూట్లో కూడా మనకి బాటిక్ ప్రింట్లో కావాలనుకున్నా కూడా చూడొచ్చండి. కలెక్షన్స్ అనేది మన దగ్గర చాలా వెరైటీస్ అనేది ఉంటాయండి. బాందినీలో కావచ్చు, బాందిని ప్రింట్లో కూడా చూడొచ్చు. అండ్ అదేవిధంగా ఫ్లోరల్ ప్రింట్లో ఇలా మన దగ్గర different different type of collections అనేది అవైలబుల్లో ఉంటాయండి. అన్నీ కూడా మనకి 4 4 కలర్ సెట్ వచ్చేస్తుంది, లేదంటే 10 పీస్ సెట్, లేదంటే 12 పీస్ సెట్, అన్నీ కూడా మనకి క్యాటలాగ్ కలెక్షన్స్. అండ్ నా వెనక చూసుకున్నట్టయితే ఇవన్నీ కూడా మనకి సూట్ కలెక్షన్ అండి. ఇవి కొంచెం మనకి డిఫరెంట్గా ఫ్యాన్సీ లుక్లో ఉంటాయి. ఇవన్నీ చూడొచ్చు మనకి.
వీటిలో ఎలా అంటే 4 కలర్ కాంబినేషన్ వచ్చేస్తాయి, విత్ వర్క్ కాంబినేషన్ ఉంటుంది. మనకి ఫ్లవర్ డిజైన్ కూడా మనకి ఫినిషింగ్ కూడా చూడొచ్చండి. ఈ విధంగా మనకి ఫ్లోరల్ డిజైన్లో వచ్చేసి విత్ ఫినిషింగ్ వర్క్ అనేది ఇచ్చేసారు మోతీ వర్క్ కాంబినేషన్లో. అండ్ ఫ్యాబ్రిక్ విషయానికి వస్తే మాత్రం మనకి సింథటిక్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ అదేవిధంగా లినిన్ ఫ్యాబ్రిక్లో కూడా ఉంటాయి. నెక్స్ట్ ఇవన్నీ కూడా మనకి రెడీమేడ్ కాన్సెప్ట్ అండి, ఫ్రాక్ టైప్లో ఉంటాయి. అండ్ అదేవిధంగా డ్రెస్లో కూడా చూడొచ్చు, మనకి వీ నెక్ కాంబినేషన్లో మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అనేది వచ్చేస్తూ ఉంటాయండి. ఇలాంటి కలెక్షన్స్ అండి మీరు తొందరగా పర్చేస్ చేసుకోండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.